నమస్తే అండి, welcome to Dharani Talkies. అలుపు లేకపోతే గెలుపే లేదండి. మనకి బటర్ఫ్లై చెప్తుంది జీవిత సత్యం. ఎందుకని చక్కగా తిని పడుకుని గొంగళి పురుగులా ఉండిపోవచ్చు కదా. దానికి గొంగళి పురుగులా ఉండడం ఇష్టం లేదు కాబట్టి కష్టపడి ఒక గూడు కట్టుకుని ఆ గూడులోంచి అదే బలవంతంగా రెక్కల్ని నొప్పితోటి బయటపడి ఎగిరే శక్తిని తెచ్చుకుని అన్ని పూల మీదకి వాలుతుంది. మనిషి కూడా లోపల అసంతృప్తితో ఉండే లక్షణం ఉంటుందండి. ఏది దొరికితే దానికి సంతృప్తి చెందడు. సంతృప్తి చెందని లక్షణం ఉండడం వల్లనే ఇన్ని ఆవిష్కరణలు జరిగాయి కదా. కాళ్ళున్నాయి కదా అని వదిలేసుకుంటే సైకిల్ దాకా వెళ్ళకపోదాం, ఆ వెళ్ళటానికి సైకిల్ ఉంది కదా అని తృప్తి పడిపోతే మోటార్ సైకిల్ దాకా వెళ్ళలేకపోదాం. కాళ్ళతోటి, రెండు కాళ్ళతోటి కొండలు దాటిన వ్యక్తి అతని అసంతృప్తి, ఇది కాదు ఇంకేదో ఉంది, నేను ఇంకేదో చేయాలి, ఇది నాకు నచ్చట్లేదు, ఇంకొంచెం బాగా చేయాలి అన్న కోరిక ఫ్లైట్స్ దాకా తీసుకెళ్ళింది, విమానాల నుంచి రాకెట్ల దాకా తీసుకెళ్తుంది. మనిషి యొక్క అసంతృప్తి అతని ఎదుగుదలకి ఆధారం అండి. అలా అసంతృప్తితోటి రగిలిపోయి ఏదో చేద్దామని అలసిపోయే వాళ్ళకే గెలుపు వస్తుందండి. అబ్బెబ్బే నేను కాళ్ళారు చాపుకుని కూర్చుని ఉంటాను, నాకు అన్నీ నా ముందుకు వచ్చేయాలి అని కూర్చున్న వాళ్ళకి ఏమీ రాదు, ఏమీ సాధించలేరు. చిన్నోడు అప్పుడే పుట్టినవాడు కూర్చోబెట్టండి మీరు ఉయ్యాల్లో 6 నెలల తర్వాత అస్సలు ఉండనంటాడు. బలవంతంగా పాకుతాడు, పడిపోతాడు, నడక మొదలెడతాడు, మంచం కొడుకు దెబ్బ తగులుతుంది, లేదా వాకర్కి తగులుతుంది, వెళ్ళి గోడకు గుద్దుకుంటాడు, అయినా ఆగడు. ఏమండి నొప్పి వచ్చినప్పుడు ఎందుకు ఆగట్లా? కానీ వింత ఏమిటంటే ఆ సీతాకోక చిలుక కన్నా చిన్నోడు కన్నా జ్ఞానవంతులు చాలా పెద్దవాళ్ళు అయిపోయినా అనుకున్న వాళ్ళం ఎక్కడైనా ఒక చిన్న దెబ్బ తగిలితేనో, ఒక బాధ వస్తేనో, ఒక బెంగ వస్తేనో అక్కడికక్కడ ఆగిపోయి అక్కడికక్కడ కూలబడిపోయి అబ్బా నా వల్ల కాదు అనుకుంటూ ఉంటాం. వల్ల కాదంటే ఎలా? అసలు వల్ల కాదంటే మన లక్షణం కాదే, మంచి లక్షణం కాదు. ఎందుకు వల్ల కాదనడం మంచి లక్షణం, ఎందుకు ఇలా జరగలేకపోతుంది అనుకోవడం మంచి లక్షణం. మన జీవితం నడవాలంటే ఎక్కడో ఒక్కడ ఇది కాకుండా ఇంకేదో ఉందన్న అసంతృప్తి ఉండాలండి, కాస్తో కూస్తో కోరుకుండాలి. దానికోసం అలసిపోయే సమర్థత, ఆ లక్షణాలు మనలో ఉండాలి. అండ్ మనం దేనికోసం అయితే ప్రయాణం చేస్తున్నామో దానికి సంబంధించిన విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడంలో ఆసక్తి ఉండాలి. నిజం, కొత్త చీరలు ఏమొచ్చాయో నలుగురు ఆడవాళ్ళు ఎంత చక్కగా చెప్పుకుంటారో తెలుసా? ఎక్కడ డిస్కౌంట్ వచ్చిందో టక్క టక్క ఫింగర్ టిప్స్ మీద చెప్పేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి అది అవసరం అనిపించింది.
కావాలనిపించింది. కొత్తదనానికి పాత కాకుండా కొత్తగా ఏముంటుందో చూద్దామనిపించింది. కరెక్ట్ అండి. మనం కట్టుకునే చీరకి, వేసుకునే బట్టకి, తినే తిండికే కొత్తదనాన్ని కావాలని కోరుకుంటున్నప్పుడు మన జీవితంలో మనల్ని నడిపించే శక్తి, ఉన్నత శిఖరాలను తీసుకెళ్లే వ్యక్తిత్వ నిర్మాణం కోసము, లేకపోతే ఇంకొంచెం ముందడుగు వేయించే మన ఫలితాలు గొప్పగా ఇచ్చే ఒక విషయాల కోసము ఆలోచించలేమా చెప్పండి? మనం అనుకుంటే ఏదైనా సాధించగలం. భారతీయ చింతనలోని తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్న కథలు బోలెడు కనిపిస్తూ ఉంటాయి. ఎంత తెలుసుకోవాలని తెలియకపోతే లోపల ఉన్న ఆత్మని చూడాలన్న ప్రయత్నం చేసిన రమణ మహర్షి అండ్ అమ్మవారిని నేను చూస్తాను, నేను చూసే తీరాలి, నువ్వు అమ్మవారిని చూపించగలవా అని గురువుని అడిగి ప్రయాణం చేసిన స్వామి వివేకానందులు మనకు దొరుకుతురా చెప్పండి? మనకు ఉందిరా? లేదండి. మనం మన మన మనిషి తత్వమే ఇంకేంటి, ఇంకేమి ఉంది అని ఆలోచించి దానికోసం కష్టపడే తత్వం మన మనిషి లక్షణం, మన లక్షణం. ఉన్నత విషయాల కోసం కష్టపడడం. చిన్నప్పుడు చిన్న విషయం అనుకోండి, పెద్ద అయ్యే కొద్దీ మనకి ఏది మనకి జ్ఞానాన్ని ఇస్తుందో, ఏది మనకి ఆనందాన్ని ఇస్తుందో, ఏది మనకి ఉత్సాహాన్ని ఇస్తుందో వాటి కోసం పనిచేయడం ప్రారంభిస్తూ ఉంటాం. ఏది చేసినా కూడా ఖాళీగా మీరు ఇలా కూర్చుంటే చెట్టు మించి పండు పడ్డట్టు పడినంత ఈజీ కాదు, అస్సలు సులభం కాదు. జీవితం అంటేనే సంఘర్షణ తప్పదు. సంఘర్షణలోంచే, ఆ ఘర్షణలోంచే కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, కొత్త ఆనందాలు వస్తాయి. దాన్ని ఎంత ఆనందంగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ప్రయత్నిస్తే సంఘర్షణని అంత జీవితం బాగుంటుంది. మీకు రెండు చాయిస్లు ఎప్పుడూ ఉంటాయి. నాకు ఇలా జరిగింది, ఇది ఎందుకు జరిగింది అని ఆస్తమాను ఆలోచిస్తూ ఏడుస్తూ అందులోనే కుంగిపోవడమా, దాన్ని ఆధారంగా చేసుకుని ముందుకు నడవడమా అన్నది మీ చేతుల్లో ఉంటుంది. అంతే తప్ప కష్టాన్ని కానీ, నొప్పిని కానీ, బాధని కానీ, బెంగని కానీ, సంఘర్షణ కానీ మనిషి జీవితంలోంచి పక్కకి తొయ్యలేమండి. జీవితం అంటేనే అవన్నీ ఉండాలి, ఉంటాయి కూడాను కదా. ఒకసారి ఆలోచించి చూడండి. మన పూర్వీకుల నుంచి, మన పెద్దల నుంచి ఇప్పటిదాకా వారు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉండగలుగుతున్నాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేస్తే బాగుంటుంది. Thank you. మీ అందరికీ నా మాటలు నచ్చుతున్నాయని, కాస్త కోస్త ఉపయోగపడుతున్నాయని భావిస్తూ ఉన్నానండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయించి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదా అని. Thank you.